ఎట్లా జరిగింది రాత్రి? నాకు అది అర్థమే కాలేదురా.
సార్, నాకు పెళ్లి సంబంధం పట్టిస్తాం కదా సార్, పట్టింది సార్.
నీకా?
అవును సార్.
పెళ్లి సంబంధమా? ఒరే, మొన్న ఒకటి కేసు వచ్చిండే, మొగుడు పెళ్ళాలు కొట్లాడుకొని వాళ్ళకి విడాకులు కావాలా అంటే విడాకులకు అప్లై చేసిన. అవి వచ్చిన వెంటనే ఆయమ్మకు చెప్తా, చూడమ్మా మా పిల్లోడు ఉన్నాడు, మంచోడు, దండిగా ఆస్తుందని. ఆయమ్మ ఒకవేళ ఇష్టం నీకు నచ్చితే గిన నువ్వు ఆయమ్మ మనవాడుకోండి.
ఎట్లా ఒకటి పట్టింది సార్ నాకు సంబంధము.
ఛే! వాళ్ళు విడాకులు వద్దావా? బాగున్న సంసారాలు ఏమో కూల్చుకునే తెచ్చుకొని తీయాలా నేను? ఏబా ఏబా లే, ఫేమస్ ప్రొఫెషనల్ అండ్ చెట్ల కింద ప్లీడర్ రా. నా దగ్గరకు వచ్చి సంబంధాలు అడుగుతున్నావు. ఆఖరికి విడాకులు ఇచ్చిన సంబంధాలకు కూడా కాసుకొని వస్తున్నారు కదరా. ఇంత అధ్వానం అయిపోయింది సమాజము.
ఇద్దరు ఏంటివే ఆ పెద్దింట్లో ఇదొకటి దొరికింది మాణిక్యమా. నేను పెట్టుకుంటా జోలో, నువ్వు అడగకూడదు. నేను ఎట్లా చెప్తే ఇట్లా నిన్నలా. నువ్వు నా ఇంటి రా అంటే వచ్చినావు నువ్వు, నీకెట్టిస్తా నేను?
ఊరుకో మళ్ళీ. కాదు మళ్ళీ నాకు రొంత అవసరం ఉంది, పోతే నేను తీసుకుంటా, మళ్ళా పోయినా పోతే నువ్వు తీసుకుందువులే.
యాదిలే అట్లా వద్దు సార్. ఫస్ట్ మనం పోయినాం గట్ట పెద్దింట్లోకి ఇద్దరుమా మనమే తీసుకోవాలి. నేను జోలో చేపెట్టి తీసుకుంటా నువ్వు.
తెచ్చా మళ్ళీ నీకు తెల్లదు కానీ నువ్వు ఊరుకోండా.
నేను ఒప్పుకో, పద్ధతి కాదు అది,
ఇప్పుడు మళ్ళీ నేను బాగా చెప్తున్నా, మళ్ళా బాగా చూడు ఇది వ్యవహారం.
పద్ధతి కాదు అది నాకు.
ఏ నే తిరదు కానీ ఏమే
అంటే నేను పిలిస్తే వచ్చినోడు దొంగతనానికి నీకెట్లిస్తా నేను?
చేసినాడు లోపలాడా
నేను తీసుకొని వచ్చినాను, నాకు దొరికింది. నువ్వు ఎంటుండా, నువ్వు ఎంటుండాలి అంతవరకే.
వాకిలి నువ్వు అది తీసింది వాకిలే కాదబ్బా. వాకిలి తీసిన వాళ్ళు ఎవరు?
వాకిలు తీసావా గడి తీసాం కదా, నువ్వు ఎంటుండాలి నాకు ఇది.
అనుకో ముక్కులో రక్తపోతా చూడు మళ్ళీ నీకే. ఏం అవతారం చేస్తున్నావా?
ఏ నేను కొట్టినాను అనుకో దోళ్ళన్నీ పగలుతా చూడే.
ఓ చూసినాము కానీ
ఏయ్ ఆ చెట్టు కింద లాయర్ ఉంటాడు, పాప అది ఇద్దరు ఆరాని బా ఏం
పా లే పా పా పాప కానీ.
రాత్రి ఎట్లా జరిగిందప్పా? అది కూడా ఈ చెట్టు కింద ప్లీడర్ దగ్గర. ఎవరు ఈ నాయన ఇద్దరు వస్తున్నారు, ఇద్దరు బకాసులు ఉన్నట్టున్నారు.
Sir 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 sir
ఏమరా డే, యా ఊర్రా మీది? ఎప్పుడు చూడలేదు, ఉన్న నల్ల తుమ్మ చెక్కలు ఉన్నట్టున్నారు.
కాదు సార్, నువ్వు చెట్టు కింద లాయర్ అంటే చాలా ఫేమస్ అంట కదా సార్ నువ్వు.
ఏ పెద్ద పెద్ద కేసులు ఇదే చెట్టు కింద నేను సెకండ్లో సాల్వ్ చేసిన.
అబ్బా మాకు ఒకటి దొరికింది సార్, అదే ఉంది నాకాను.
చెప్పండి, ఏం మీ సమస్య? దొరికిందా?
అవును సార్,
ఇది యాదిరా ఇది?
అవును సార్, ప్రదీప్ తీసుకున్నాడు సార్.
వాడికే కావాలంటాడు సార్ అది.
కాదురా, ఇంత విలువైనది మీకు దొరికిందా?
అవును సార్.
అవును సార్,
అడ్డెడ్డెడ్డెడ్డెడ్డే. మరి ఇప్పుడు ఏమ్రా మీ సమస్య?
సార్ అది నాకే కావాలని సార్, నాకే దొరికింది అది నాకే. ఇద్దరు అంటే నాకే దొరికింది కానీ నాకే కావాలంటే అప్పుడు నాకే కావాలని జోలో పెట్టుకొని వచ్చాడు సార్. ఏమన్నా నా ముందే సార్, నువ్వే చెప్పు సార్.
మీరు ఎవర్రా పెద్దోడు?
ఆయనే సార్.
ఈడు తీసుకోలేరా?
సార్ నేను చిన్నోడు కదా సార్.
అవునా? పోన్లే, మరి చిన్నోడు తీసుకోలేరా?
ఏ అది ఎట్లా ఒప్పుకుంటా, దొరికింది నాకే.
వీనికి కావాలంటున్నాడు, నీకే కావాలంటున్నావు.
ఆ.
ఆ? నువ్వు వీని కోసం ఇవ్వలేవు, వీడు వీని కోసం ఇవ్వలేడు.
లేదు సార్.
ఆ? లే, ఇది కరెక్ట్ ఆడ దొరికిందా నేను చెప్పుందా మీకే?
చెప్పండి సార్.
ఆ? ఇది వచ్చి కుంపూరి గేరులో దొరికింది.
అబ్బా, నీకెట్లా తెలుసు సారు?
లే, నాకు ఇంకోటి కూడా తెలుసులే.
సార్.
కుమ్మరి గేరులో ఒకటి తాటాకులు కప్పిన కొట్టం ఉంటుందా ముందర?
అవును అవును సార్.
కొట్టం ఉండి వెనకొకటి చిన్న మిద్దె ఉంటుంది కదా, మిద్దె.
అవును సార్.
ఆ మిద్దె ముందర దొరికిందే.
అబ్బా, ఏం చెప్పినా సార్ కరెక్ట్గా.
అవునవును.
ఆ.
లే, ఆ మిద్దెకి తలుపు ఉంటుంది కదా?
అవును సార్.
అవును సారు, ఉంది.
అది ఏం తలుపు నేను చెప్పుందా? చెక్క తలుపు.
అబ్బా, దానికే సార్ నువ్వు చెట్టు కింద లాయర్ ఏంటిది
కరెక్ట్గా చెప్పినా సార్ నువ్వు.
ఆ? ఆడ దొరికిందిరా మీకు.
బాబా బాబా బాబా, ఏం హుషారుగా చెప్పినా సారు.
అవునవును. ఓలే, మీ ఇద్దరు లే తుమ్మ చెక్క మకం నా కొడకల్లారా.
సార్?
లే, మీరు కన్నాలేసింది నా కొంపకే కన్నమేసి తీసుకొని వచ్చి నా దగ్గర అంటారా? లే, మర్యాదగా ఇటు నుంచి వెళ్ళిపోండి, లేదంటే 10 ఏళ్ళు బయట రారు.
నా Sir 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 sir
అబ్బా, ఏమరా ఈడే నిలబన్నావు నువ్వు ఇంకా?
సారు, అంత కరెక్ట్గా పూసుకొచ్చినట్లు చెప్పినావు సారు.
అవునా?
అవును సారు.
రాత్రి దొంగలు పడింది మా కొంపలోనే రే.
అబ్బా.
ఇంకొకసారి ఏరియాలో కనిపించినామనుకో, ఆ క్యారెట్ తురిమేది ఉంటుంది చూడు, రప్ప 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 అని తురుముతా. కర్రీ మొద్దు నాయలా పోయ్.
సారు, సార్ రాను సార్ నీ దగ్గరికి అమ్మా.
అబ్బా అమ్మా, లే, డైరెక్ట్ ఏకంగా నా కొంపకే కన్ను మేస్తున్నారా? ఓరే నీ లెక్కలే, చాలా జాగ్రత్తగా ఉండాలా పో.
ఎస్.
ఫ్రెండ్స్ చూసారు కదా ఈ వీడియో మిమ్మల్ని అందరినీ సరదాగా నవ్వించడానికి అంతే. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చితే 10 మంది పంచుకోండి. ఫ్రెండ్స్, మీకు ఒక చిన్న జోక్ చెప్తాను, నాకు గొల్లు మని నవ్వొచ్చా. ఈ అన్న వచ్చి మా ఊరే ప్రదీప్ అన్న వచ్చి, వీరన్న ఇది దెండు కాస్తుంది ఒక సంబంధం చూడమని. అది ఎట్లా చెప్తున్నానంటే, నాకే పిల్ల దొరక్క నానా కష్టాలు పడి ఊర్లు ఊర్లు తిరుగుతా అంటే, ఇప్పుడు ఈ అప్పు వచ్చేసి ఈ అప్పు పిల్ల చూడండి అంట, పిల్ల చూడమని అడిగినంట.
చాలా పడుతుంది.
ఓ అమ్మ కొంచెం పడి పని నవ్వుకున్నాను. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే 10 మంది పంచుకోండి. మరి ఒక వీడియోకి రెడీగా ఉండండి. మీ వీరా విత్ భారా అండ్ తగ్గుబడితే ఏదైనా సంబంధం ఉంటే చెప్పండి అబ్బా.
చూడండి అబ్బా.